హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోదాదేవి అమ్మవారి యొక్క జయంతి. అమ్మవారి జయంతి రోజున ఆలయంలో అమ్మవారిని దర్శించుకుంటే అంతా మంచే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆలయానికి వెళ్ళలేని వారి కోసము ఈ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకోసమే చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోలని మొదటిసారి చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు గోదాదేవి అమ్మవారి జయంతి కావున ఈ ఆలయంలో అమ్మవారి మూల విరాట్ అయినటువంటి విగ్రహానికి అభిషేకం జరిగింది, అలంకరణ కూడా జరిగింది ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారు ఎంత అపురూపంగా కనిపిస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. అమ్మవారిని దర్శించుకోండి. ఎవరైనా ఎప్పుడైనా గోదాదేవి అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటే ఈ ఆలయ address hills colony, Vanasthalipuram, Hyderabad. ఈ ఆలయానికి సంబంధించినటువంటి లొకేషన్ని డిస్క్రిప్షన్లో లింక్ చేస్తాను. ఫ్రెండ్స్, గోదాదేవి అమ్మవారిని దర్శించుకున్నారు కదా, మనం ఒకసారి ఈ ఆలయ ప్రదక్షిణ చేద్దామండి. ఈ ఆలయం చుట్టూ ఉన్నటువంటి విగ్రహాలను కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆలయ ప్రదక్షిణ చేస్తున్నాము. చూడండి, అమ్మవారు కనిపిస్తున్నారు, గోదాదేవి అమ్మవారు. మనకి ఇక దూరాన విష్ణు చిత్తులు పూల తోటలో దొరికినటువంటి అమ్మాయి గోదాదేవి అమ్మవారు మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. విష్ణు చిత్తులు మరియు గోదాదేవి అమ్మవారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూశారా, విష్ణుమూర్తి స్వామివారు మరియు గోదాదేవి అమ్మవారు మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు ఆలయం వెనక. ఇంకొంచెం మళ్ళిన తర్వాత గోదాదేవి అమ్మవారు బుట్టలో పూలమాల పెట్టుకున్నారు. ఆ తర్వాత గోదాదేవి అమ్మవారు మనకిప్పుడు ఆలయ ప్రదక్షిణ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము మళ్ళీ అమ్మవారిని దర్శించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, గోదాదేవి అమ్మవారిని దర్శించుకోండి.
ఈరోజు గోదాదేవి అమ్మవారి యొక్క జయంతి కావున ఈ వీడియో మీకోసం ఫ్రెండ్స్.